ఎలా ఉన్నారు? అసలు గోరింటాకు ఆషాఢ మాసంలో ఎందుకు పెట్టుకుంటారో మీలో ఎవరికైనా ఐడియా ఉందా? అయితే ఆ కథ తెలుసుకుందాం, ఒకసారి వినండి. అసలు ఆషాఢ మాసం మాత్రమే ప్రతిసారి శుభకార్యాల్లో గోరింటాకు పెట్టుకుంటాం కదా, కానీ ఆషాఢ మాసం మాత్రమే ఎందుకు ఆ ప్రత్యేకత ఉందో ఆ విషయాలు తెలుసుకుందాం. గోరింటాకు అనేది గౌరీ ఇంటాకు, గౌరీ ఇంటాకు అని అంటారు. యాక్చువల్గా గౌరీ ఇంటాకు గౌరీదేవి బాల్యంలో తన చెలికత్తెలతో కలిసి వనంలో ఆడుకుంటుండగా రజస్వల అవుతుంది. ఆ సమయంలో గౌరీదేవి రక్తపు చుక్క నేలను తాకగానే ఒక మొక్క ఉద్భవించింది. ఆ వింతను చూసిన చెలికత్తెలు పర్వతరాజుకి ఈ విషయం చెబుతారు. పర్వతరాజు సతీ సమేతంగా వచ్చి చూసేసరికి ఆ మొక్క పెరిగి పెద్దదవుతుంది. అప్పుడు ఆ చెట్టు ఇలా అంది, పార్వతీదేవి రుద్రాంశతో నిర్మించాను, నా వల్ల ఈ లోకానికి ఏదైనా ఉపయోగం ఉందా అని అడుగుతుంది. అంతలో గౌరీదేవి చిన్నపిల్ల చేష్టలతో ఆ చెట్టు ఆకు కోయగానే వేళ్ళు ఎర్రబడతాయి. అది చూసిన పర్వతరాజు దంపతులు చెయ్యి ఇలా కందిపోయిందేంటని కంగారు పడతారు. ఇంతలో గౌరీదేవి తనకు ఎలాంటి హాని జరగలేదని చెబుతూనే ఈ రంగు చాలా బాగుంది అంటుంది. అప్పటి నుంచి స్త్రీలకు సౌభాగ్య చిహ్నంగా గోరింట ఉంటుందని వరమిస్తాడు. అప్పటి నుంచి స్త్రీలకు గర్భకోశ వ్యాధులు కూడా తొలుగుతాయి గౌరింటాకు పెట్టుకుంటే. ఆషాఢ మాసం అంటే వర్షాకాలం ఆరంభం. దీంతో క్రిమి కీటకాలు, అంటువ్యాధులు పెరిగే అవకాశం ఉంది. దానివల్ల పనుల్లో మునిగి తేలే మహిళల చేతులు, కాళ్ళు ఎప్పుడూ తడిగానే ఉంటాయి. దీంతో త్వరగా వ్యాధులు బారిన పడుతుంటారు. అందువలన గోరింటాకు పెట్టుకోవటం వల్ల ఇన్ఫెక్షన్లు దరిచేరు అంటారు ఆయుర్వేద నిపుణులు. స్త్రీ అరచేతి మధ్యలో గర్భాశయానికి రక్తం చేరవేసే ప్రధాన నాడులు ఉంటాయి. అది మీలో ఎవరికైనా తెలుసా ఆ విషయం? నాకైతే తెలియదు. మీలో తెలిసిన వాళ్ళు కామెంట్ బాక్స్లో తెలియచేయండి.
పాస్ చెయ్యి, తర్వాత వీళ్ళకి మొత్తం పెట్టుకున్నాక
గోరింటాకు పెట్టుకోవటం వల్ల వాటిలోని అతి ఉష్ణాన్ని లాగేస్తుంది.
పాస్ చెయ్యి.
దీనివల్ల గర్భాశయ దోషాలు తొలగి ఆరోగ్యంగా ఉంటారు. అలానే గౌరింటాకు సంవత్సరానికి ఒకసారి పుట్టింటికి వెళ్తుంది, అంటే ఆషాఢ మాసం. అక్కడికి వెళ్ళినా కూడా తనని మర్చిపోవద్దు అని చెప్పేసి వరం కోరుతుంది. అందువల్ల ఆషాఢ మాసం మనం పుట్టింటికి వెళ్ళినా గోరింటాకు పెట్టుకొని పెట్టుకుంటాం. తెలుసు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. అలానే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching my channel.